ఉన్న ప్రాంతాల్లో మాట్లాడే భాషల్ని నానా భాషలు. కానీ మేడగదిలో వీళ్ళు మాట్లాడింది ఏ భాషలు? చెప్పండి సార్, అన్య భాషలు అంటే ఏంటి సార్ అంటే, ఆకాశము కింద ఎక్కడో ఒక దగ్గర మాట్లాడే భాషని అన్య భాష, వాళ్ళు చెప్పిన మాట. నెక్స్ట్, నూట ఇరవై మంది ఉన్నారు మేడగదిలో, నూట ఇరవై మంది ఉన్నారు. యేసు ప్రభు శిష్యుల్లో ఏ ఒక్కళ్ళు ఆ యెరూషలేము పరిసర ప్రాంతాల్లో రోమ్ వరకు వెళ్ళి సేవ చేసి చనిపోయారు. కానీ ఎవరైనా ఏడు వేల కిలోమీటర్ల దూరం వచ్చారు ఎవరన్నా? మన భారతదేశానికి ఎవరు వచ్చారు? ఎందుకు వచ్చాడు తోమా? పారిపోయాడా? కాదే. మేడగదిలోకి వెళ్ళి అక్కడ ఒక స్కాలర్ చెప్పిన మాట, నూట ఇరవై మందిలో తోమా అనే యేసుక్రీస్తు శిష్యుడు భారతదేశపు భాషల్లో ఒకటైన మలయాళం భాషలో ఆ రోజున పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు మలయాళపు భాషలో స్పష్టంగా దేవుని స్తుతిస్తుంటే, భారతదేశం నుంచి వ్యాపారస్తులు వెళుతూ వెళుతూ పస్కా పండుగ అక్కడ ఉన్నారు కనుక వాళ్ళు గుర్తుపట్టి ప్రార్థన అయిపోయిన తర్వాత పేతురు యోహానుల దగ్గరికి వెళ్ళి, ఇతనికి మా భాష ఎట్లొచ్చు ఏమంటే మాకేం తెలుసు బాబు అని మాట్లాడ అంటే డిస్కషన్ జరిగి, అప్పుడు పెద్దోళ్ళు ప్రార్థన చేసి, తోమా అదేదో దేశం ఉందంట, ఆ దేశం మీద ఏదో దేవుని ప్రణాళిక ఉన్నట్టుంది, నువ్వు అక్కడికి వెళ్ళి సేవ చేస్తే బాగుంటుందని రెండు వేల సంవత్సరాల క్రితం తోమా క్రైస్తవ్యాన్ని తీసుకొచ్చాడు ఇక్కడికి. జూలై మూడో తేదీ, I think అతను చంపేసిన రోజు అనుకుంటారు ఆ రోజు, జూలై మూడో తారీఖు అనుకుంటారు. రెండు వేల సంవత్సరాల క్రితం, ఇది రెండు వందల యాభై సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు తెచ్చింది కాదు క్రైస్తవ్యం. రెండు వందల యాభై సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళకే లేటుగా వెళ్ళింది సువార్త. యేసు క్రీస్తు చనిపోగానే సువార్త వచ్చేసింది మన దేశానికి, క్రైస్తవ్యం వచ్చేసింది అప్పుడే.